చెంచలమ్మ సింధూర గదిలోకి వచ్చి సింధూర పడుకొని ఉంటుంది. చెంచలమ్మ ప్రేమగా వెళ్ళి సింధూర ముఖం వైపు చూసి అలా కిటికీలు ఓపెన్ చేయగానే పొద్దు పడుతూ ఉంటుంది. వాళ్ళ సూర్యకిరణాలు ఇంట్లో పడాలమ్మా సింధూర అని చెప్పగానే అత్తమ్మ అని చెప్పేసి ప్రేమగా నవ్వుతూ ఉంటుంది. అలా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. నాకు నాకు నా కోడలు సంతోషంగా ఉంటే చూడాలని ఉంది. నాకు కూడా అత్తమ్మ నువ్వు ఇలా ఉంటే ఎప్పటికీ ధైర్యంగా ఉంటుంది. ఇలా ఉండడం కాదు, ఈ కో అత్తమ్మని సంతోషపెట్టే బాధ్యత కూడా నీదే. నాకు ఒక తుంటరి పిల్ల నాకు నా చేత చేపలు పట్టించింది, అలాగే నాకు చేపల పులుసు కూడా వండి పెట్టింది అనగానే సింధూర ఒక్కసారిగా తను పట్టించిన జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా ఆ పిల్ల నాకేమి కాకముందుకే నా వాటా నాకు కూర రూపంలో పంపింది. అలాంటి ఆ కోడలి పిల్ల గడసరి పిల్ల ఇప్పుడు ఇంటి కోడలైంది. మరి ఇప్పుడు ఇంటి కోడలు బాధ్యత నేను అడుగుతున్నాను, మరి ఈ అత్తమ్మకు చేపల పులుసు వండి పెడతావా? ఆజ్ఞాపించండి మహారాణి, ఏం కావాలన్నా చేసి పెడతాను మీ సంతోషం కోసం అని చెప్పేసి సింధూర్ అంటూ ఉంటుంది. సరే, కోడలిగా ఒక అత్తగా ఇంటి మహారాణిగా ఆజ్ఞాపిస్తున్నాను, నాకు చేపల పులుసు వండి పెట్టు కోడలి పిల్ల అని చెప్పేసి చెంచలమ్మ అడుగుతూ ఉంటుంది. ఆజ్ఞాపిస్తూ ఓకే మహారాణి మీ చిత్తం అని చెప్పేసి సింధూర్ అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ ఒకరిని చూసుకుంటూ ఒకరు బాగా నవ్వుకుంటూ బయటికి వెళ్ళబోతూ ఉంటుంది. వాళ్ళన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. అత్తమ్మ అది కాదు అనగానే ఏమైందమ్మా వెళ్ళి వండు అనగానే అది కాదత్తమ్మ, నేను బయటికి వెళ్తేనే అశుభం అంటున్నారు, నన్ను చూస్తేనే ముఖం చాటేస్తున్నారు. అలాంటిది ఇప్పుడు నేను వంటగదిలోకి వెళ్తే ఏమనుకు ఏమనుకుంటారో ఏమో. నిన్ను కలవాలనుకున్న వాళ్ళు కలుస్తారు, దూరంగా ఉండవాలనుకున్న దూరంగా ఉంటారు. వాళ్ళ గురించి నువ్వు బా మనుషుల్ని చూసి ముఖం చాటేయడానికి మనం పాపాలు చేయట్లేమమ్మా. కాబట్టి అలాంటిది వాళ్ళు ఎవరు దూరంగా ఉంటారో వాళ్ళు దూరంగా ఉన్నారు. అయినా వాళ్ళ గురించి నువ్వెందుకు పట్టించుకున్నావు? ఇది నీ ఇల్లు, నీ అత్తిల్లు, నీ అధికారం ఉంది. ఈ ఇంటికి కాబోయే పెద్ద అయిన పెద్ద కోడలి నువ్వే, ముందు ముందు అధికారంలో ఉండేది నువ్వే. కాబట్టి నువ్వెవరిని సంకోచించకూడదు, నీ ధర్మం ప్రకారం నువ్వు నడుచుకో, సరేనా? ఈ అత్తమ్మకు చేపల పులుసు వండి పెడతావా అనగానే వెళ్తానత్తమ్మ, ఇప్పుడే వెళ్తానని బయటకు వెళ్తుంది. ఇక కేశవ్ అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. సింధూర గడప బయట కాలేపోయి మళ్ళీ ఆగిపోతుంది వాళ్ళందరినీ చూసి. మామయ్య మామయ్య అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే కేశవ మనసులో ఆనందం ఉప్పొంగుతూ ఉంటుంది. సింధూర ప్రేమగా ఇయ్యాలనే మామయ్య అంటుంది. ఇన్ని రోజులు మౌనం పాటిస్తుంది. అలా మామయ్య మామయ్య అని రెండుసార్లు పిలిచిన కేశవ సైలెంట్గా అలా వింటూ ఉంటాడు. అదేంటి మా అన్నయ్య, సింధూర రెండుసార్లు పిలిచింది వినపడట్లేదా మీకు అనగానే వినపడుతుందిరా, కానీ తను ప్రేమగా మామయ్య అన్న కొద్దీ ఇంకా వినాలనిపిస్తుంది. ఆహా అవునా, సరే ఏంటమ్మా సింధూర అక్కడే ఆగావు, ఇలారా? అది కాదు మామయ్య, పర్వాలేదు ఇలా రామ్మా అని పిలుస్తాడు. అలా కేశవ్ అక్కడికి వస్తాడు. సింధూర కూడా బయటికి వస్తుంది. ఏం కావాలమ్మా చెప్పు అనగానే అది మామయ్య నీకేం కావాలన్నా చెప్పమ్మా, ఇప్పుడు మీ మామయ్య సంతోషంగా ఉన్నాడు అని చెప్పేసి చిన్న మామయ్య చెప్తూ ఉంటాడు. అది కాదు మామయ్య, నాకు చేపలు కావాలి. ఏంటి నీకు చేపలు కావాలనా, అంతే కదా, తెప్పిస్తాలేమ్మా. అది కాదు నా కోసం కాదు మామయ్య, అత్తమ్మ కోసం కావాలి. నేను ఇంత ముందుకు చేపల పులుసు వండి పెట్టాను కదా పెళ్లి కాక ముందుకు, ఇప్పుడు అత్తమ్మకు చేపలు తినబుద్ధి అవుతుందంట, చేపలు అత్తమ్మ కోసం అని చెప్పేసి అనగానే కేశవ సంతోషంగా చూస్తూ ఉంటాడు. ఆ మాట విన్న చాముండి చాలా ఉడుక్కుంటూ ఉంటుంది. అంటే చెంచలమ్మ ఏదో ఒక పని పొలమారిస్తే సింధూర తన తన మనసు ప్రశాంతంగా ఉంటుందనుకుంటా అని చెప్పేసి సరేనమ్మా నేను తెప్పిస్తాను అని చెప్తాడు. ఇంతలోపే అక్కడికి చంటి వచ్చి అమ్మాయి గారిని చూసి బయటకు వచ్చారు. ఇప్పుడు ఎలాగైనా క్షమాపణ చెప్పాలి, ఎలాగబ్బా ఈ మీసాలు ఆయన అక్కడే ఉన్నాడే అని చెప్పేసి చంటి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ అంతలోపే చక్రం బాబాయ్ వచ్చి ఏంట్రా చంటి ఏంటి అనగానే ఏంలే బాబాయ్ ఉండు ఒక్క ఒక్క నిమిషం వస్తాను అని చెప్పేసి చేతిలో ఉన్న బిందె అలాగే వదిలేస్తాడు. వెళ్ళి చక్రం కట్టి కన్ కాళ్ళ మీద పడిపోతుంది. చక్రం అబ్బా నా కాలురా నా కాలు కాలు ఎరగొట్టి ఎక్కడికి వెళ్తున్నావురా ఆగురా చంటి అని చెప్పేసి పిలుస్తాడు. ఏంటి బాబాయ్ ఏంటి నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వా అని చెప్పగానే ఎక్కడికి వెళ్తున్నావురా అమ్మ సింధూర నీకు నేను తెప్పిస్తాలే నువ్వు వెళ్ళు అని చెప్పేసి సింధూర లోనికి వెళ్ళిపోతుంటుంది. అది కాదు బాబాయ్ నువ్వు ఇంతకుముందుకు అడ్డుకట్టలు ఏమన్నా వేసేవాడివా? లేదురా, మరి ఎప్పుడు నా పనికి అడ్డుకట్టలా పడతావేంటి అని చెప్పగానే అబ్బా నన్ను ఎంత మాట అంటావేంట్రా అని చెప్పేసి అంటుంటారు. ఇక సింధూర అయితే చాలా సంతోషంగా వాళ్ళ అత్తమ్మకు చేపల పులుసు వండి పెట్టాలి అని ఆతృతతో లోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. అబ్బా అమ్మాయి గారు వెళ్ళారు ఇప్పుడు ఎలా అని చెప్పేసి చంటి ఆలోచిస్తూ ఉంటాడు. అరే బసవా వెళ్ళి చేపలు తీసుకురా అని చెప్పేసి కేశవ చెప్తూ ఉంటాడు. ఇక చంటి కూడా అక్కడికి వచ్చి అలా వింటూ ఉంటాడు. రవిబాబు అక్కడే ఉంటాడు. బాబాయ్ ఇక నీకు దండం పెడతాను నన్ను వదిలే, నేను అమ్మాయి గారికి క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పేసి చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సింధూర రేపటి ఎపిసోడ్లో ఏం చేస్తుందో తెలుసుకుందాం. చేపలు తేగానే అలా వంట చేస్తూ ఉంటుంది. చంటి వాసన పట్టి అల్లం ముద్ద వేసింది, ఇప్పుడు కారం వేసింది అని చెప్తూ ఉంటాడు బయట నుంచి. ఇక చెంచలమ్మకు ప్రేమగా వడ్డించుతూ ఉంటుంది. చంటి వాసనతోనే కడుపు నింపుకుంటూ అబ్బా కమ్మటి వాసన వస్తుంది అత్తమ్మ నేను తినిపిస్తాను ప్రేమగా నాతోనే ఒక్కసారి తినివ్వత్తమ్మ అని చెప్పేసి తన చేయితో ప్రేమగా చెంచలమ్మ నోట్లో ముద్ద పెడుతుంది. అది చూసిన వాళ్ళంతా కుళ్ళుకుంటూ ఉంటారు. చెంచలమ్మ మాత్రం అమ్మ ప్రేమ గుర్తొస్తుంది, తన కొడుకుని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి వీళ్ళ ప్రేమ ఇలాగే కొనసాగుతుందా, అసలు ఏం జరుగుతుంది ముందు ముందు ఎపిసోడ్లో తెలుస్తుంది.